బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము 1189 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా విశేషమైనటువంటి వీడియోని, దాని యొక్క సారంను తెలుసుకుందాము. శ్రేష్ఠ ఆత్మలు, జాగృతమైనటువంటి ఆత్మలకు చాలా మస్తు మస్తుగా సదా ఖుషీగా ఆనందంగా ఉన్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ టాపిక్లో ఈరోజు మనము ఏదైతే చెప్పుకుంటూ ఉన్నామో ఒక చిన్న స్టోరీ, ఒక చిన్న పిల్లవాడిది, ఒక అమ్మాయిది, అది అందరికీ మోటివేషన్గా ఉంటూ ఉంటుంది. ఎవరైతే బాల్యంలో అనగా ఆమెకి 1991 సంవత్సరంలో బాల్యంలోనే క్యాన్సరు వచ్చినది. ఆమె కెనడాకి సంబంధించింది. అక్కడ ఉండేటువంటిది. అమ్మ నాన్న లేరు, రిలేటివ్స్ కూడా ఆమె పైన ఇంతగా ధ్యాస పెట్టలేదు. ఎందుకని అంటే క్యాన్సర్ అంటే చాలా డబ్బుతో కూడినటువంటి విషయము. ఇక ఆమెకు అర్థమైపోయింది నాకు మరణం తథ్యము అని. ఆ మరణ సమయంలో ఆమె దగ్గర కొంచెం డాలర్సు, ఆ యొక్క దేశ సంబంధించిన కరెన్సీ కొంచెం ఉన్నది. ఆమె దాని కింద ఒక లెటర్ రాసి, దాని కింద ఏమి రాసింది అంటే, నా యొక్క ట్రీట్మెంటు అయితే క్యాన్సర్కి ఎవరు చేయించలేకపోయారు, డబ్బులు కొదవ వల్ల నేను ఈ $10 తప్పకుండా క్యాన్సర్తో బాధపడేటువంటి వారి కోసం పెద్ద హాస్పిటల్ ఏదన్నా ఓపెన్ చేసేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి నేను దీన్ని డొనేట్ చేస్తాను. ఇంతవరకు అంత పెద్ద హాస్పిటల్ అయితే ఓపెన్ కాలేదు. ఇప్పుడు ఈ విషయము గురించి నేను ఆలోచించను. నా తదనంతరమైనా సరే ఎవరైనా సరే ఈ క్యాన్సర్ హాస్పిటల్ ఓపెన్ చేస్తే దానికి ఈ $10 డబ్బును డొనేట్ చేస్తున్నాను అని రాసి పెట్టింది. ఆమె చనిపోయిన తర్వాత పేపర్లో ఈ యొక్క లెటరు ఆ అమ్మాయి రాసింది ప్రచురించటం జరిగింది. ఆమె వయసు ఎంత? చాలా చిన్నది.
మరణ సమయంలో తనకి ఈ లెటరు రాసినట్లు తన తెలిసిన వాళ్ళ కారణం వల్ల నేను వెళ్ళిపోతూ ఉన్నాను, ఇలా జరిగింది, ఇది $10 నేను వదిలేసి వెళుతూ ఉన్నాను, ఈ $10 ఎవరికైతే మరి కొద్ది కొద్దిగా నేను జమ చేసి, నేను $10 కూడా జమ చేసి పోగు చేసుకున్నది అంటూ రాయటము, పేపర్లో రావటము జరిగింది. ఇక అప్పటి నుండి అక్కడ ఈ యొక్క విషయము చర్చనీయాంశంగా అయిపోయింది. ఏ విధంగా మనము నిన్న ఒక సాధువు మరియు సేటు యొక్క విషయాన్ని కూడా చెప్పుకున్నాము. సేటు ఏదైతే డిపాజిట్ అందరికీ కూడా అడిగిన వాళ్ళందరికీ పంచిపెట్టేశారు, నీ దగ్గర ఇంత ధనం ఉంది కదా అని. తర్వాత ఈ యొక్క డబ్బులతోటి అందరూ ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఈ యొక్క స్టేట్మెంట్ తోటి చాలా యాక్టివేషన్ అయ్యారు. చాలామంది చాలా డొనేషన్స్ పంపించటము జరిగింది. చాలా పెద్ద హాస్పిటల్ ఓపెన్ చేయటం జరిగింది క్యాన్సర్ పేషెంట్లకి. ఆమె యొక్క దృఢ సంకల్పము చూడండి ఎంత గొప్ప కార్యక్రమము చేసింది. ఆమె నా దగ్గర ఉంది $10 అని చెప్పలేదు, అది అనుకోను లేదు, ఎటు నాకు ట్రీట్మెంట్ కాదు, దీనితోటి ఎవరైనా ఉచితంగా ఇలా ట్రీట్మెంట్ చేసేటువంటి క్యాన్సర్ హాస్పిటల్ గనక ఓపెన్ చేస్తే తప్పకుండా ఇది వాళ్లకు ఉపయోగపడుతుంది అని. ఏ విధ మరి అంత గొప్ప భావనతోటి, ఎవరైతే శుభ భావనతోటి సంకల్పంతో కార్యక్రమం ప్రారంభిస్తారో అది విశ్వానమైన విశ్వపితైన పరమాత్మ అయినా తప్పకుండా సహయోగం చేస్తారు అనేటువంటి విషయం ఇక్కడ తేటతెల్లమవుతుంది. ఈ యొక్క విషయం కూడా ఆ స్కూల్లో ప్రిన్సిపల్ ఉన్న ఆ చిన్న బిడ్డ యొక్క కహానీని ప్రెస్లో పేపర్లో వేయించాడు, పేపర్లో వచ్చింది. ఆమె భావన చూసి చాలామంది మరి దానికి బలిహారం అయిపోయారు. దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు ఇక హాస్పిటలే ఓపెన్ అయిపోయింది, క్యాన్సర్ పేషెంట్లకి ట్రీట్మెంట్ జరుగుతుంది. $10 స్టార్ట్ చేసినటువంటిది ఇది. ఆమె భూమికి పైసలు కొంచెం ఇచ్చినట్టే కదా. కెనడాలో చాలా మరి చర్చనీయాంశమైనది. ఈ చిన్న స్టోరీ ఈరోజు నేను మీకు ఎందుకు వినిపిస్తున్నాను అంటే, మరి మానవులు చనిపోతారని తెలుసు, వారిది ఏది వ్యర్థంగా పోదు, ఏదైనా చేసినా కూడా. ఆ వ్యక్తి ఎవరైతే తన దగ్గర ఉన్నది ఆ అమ్మాయి వదిలి వెళ్ళిందో దానికి తయారీగా ఉంటే రియల్ లైఫ్ అనేది అందరికీ రియలైజేషన్ కూడా జరుగుతుంది. మరి చూసినట్లయితే మనము బుద్ధితోటి మనము ఈ దేశం నుండి వెళ్ళిపోతూ ఉన్నాము, ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతున్నాము అనుకున్న వాళ్ళు కూడా చాలా మరి ఈ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉండొచ్చు. ఈ యొక్క అమ్మాయి సంకల్పం వచ్చినది ఒక దిశను చూపించింది. ఇప్పుడు కూడా మనం కూడా చూడండి, యవ్వనంలో ఉన్నప్పుడు యవ్వనం యొక్క స్టేజీ, ఈ ఫేసు ఉన్నంత వరకు నేను యువకుణ్ణి, నేను ఇట్లయిపోతానని అట్లయిపోతాను ఎందుకు అనుకోవాలి, నా యొక్క సెక్యూరిటీ గురించి నేను ఆలోచించాలి, ఫ్యూచర్ గురించి ఎందుకు ఆలోచించడంలో అంతిమంలో అని అనుకుంటారు. ఎప్పుడైతే మృత్యు సమయం వస్తుందో అప్పుడు చూద్దాంలే అనుకుంటారు. కానీ తప్పు. ఎందుకంటే ఏదో కొద్దిగా తప్పకుండా విశ్వానికి పనికొచ్చేది చేస్తే బాగుంటుంది, చనిపోయిన తర్వాత కూడా ఇది ఉపయోగపడే విధంగా అని ఇది బెనిఫిట్స్ లభిస్తూ ఉంటుందండి. జనరల్గా మన సమాజాన్ని కూడా చూస్తూ ఉంటాం. చాలామంది చాలా కథలు కూడా మీరు కూడా వినే ఉంటారు సోషల్ మీడియా ద్వారా. మీ ఎదురుగా వచ్చినటువంటి వాళ్ళతోటి మనము కూడా కొన్ని విషయాలు నేర్చుకుంటూ ఉంటాము. మంచి కార్యక్రమం చేయటానికి చిన్న పెద్ద ఎక్కువ తక్కువ అన్నటువంటి విషయం ఇక్కడ ఉండదు. చనిపోయేటువంటి వరకు కూడా మనము డిసిషన్ తీసుకోవచ్చులే అని వదిలేయద్దు. చిన్న అమ్మాయి ఈ సంకల్పము ఇన్ని డాలర్లే దీంతో హాస్పిటల్ తయారు చేస్తారు అని తనేం కలగలేదు, ఊహించను లేదు, ఓరల్గా మామూలుగా చెప్పేసింది. కానీ ఇదేమైంది, ఆ సంకల్పం సాకారమైంది, ఒక చిన్న మంచి స్టేజ్కి చేరుకున్నది, మంచి మంచి ఆత్మలందరూ కూడా పోగయ్యారు, ఈ విషయం కార్యక్రమంలోకి కార్యరూపం దాల్చారు. సంకల్పము మంచిదైతే అందరి సహయోగం లభిస్తుంది. మంచి వాళ్ళకు అంతా మంచే జరుగుతుంది, మంచి వాళ్ళకు సహయోగం కూడా లభిస్తుంది. There high లేకిన్ అంధేర్ నహీ హై, భలే కొంచెం ఆలస్యం కావచ్చు, అందుకనే భగవాన్ కే ఘర్ మే there high అంధేర్ నహీ హై. విశ్వం మొత్తం ఆయన ఇల్లే కదా, కొంచెం ఆలస్యం కావచ్చు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ఎక్కడ చూసినా నెగిటివ్నే ఉంది. పాజిటివ్ యొక్క రిజల్ట్ రావటానికి కొంత సమయం పట్టచ్చు. సమాజం నెమ్మది నెమ్మదిగా ఈ విషయం వింటుంది, అర్థం చేసుకుంటుంది, పోగవుతారు, ఆ కార్యక్రమం కూడా చేయొచ్చు ఆటోమేటిక్గా భూమి మీద. ఎందుకంటే మంచి మంచి ఆత్మలు ఉన్నారు ఈ భూమి మీద, 33 కోట్ల దేవతల ఆత్మలు ఉన్నారు.
చాలామంది కూడా హృదయ పరివర్తన అవుతూ ఉంటుంది. కొంతమంది శాంతి కోసం ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు. బౌద్ధ ధర్మం వాళ్ళు తను ఏదైతే మనం శాంతి కోసం బౌద్ధ వృక్షం కింద కూర్చొని ఆయన తపస్సు చేశారు. సనాతన ధర్మంలో యొక్క సాధు సంత్ మహాత్ములు ఎంతోమంది జ్ఞానం ఇస్తూ ఉన్నారు. ఇదేం తక్కువ విషయం కాదు. ప్రతి పట్టణంలో సాధు మహాత్ముల యొక్క ఫేమస్ అయినటువంటి వాళ్ళు, చిన్న చితక వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళైనా సరే అందరూ కూడా జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. ఎందుకని జ్ఞానం మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు అంటే, ధనం ఈరోజు ఉంటుంది, ఈ నెక్స్ట్ రోజు వెళ్ళిపోతుంది. అందుకని జ్ఞాన దీపాన్ని వెలిగిస్తే అది అందరికీ ప్రకాశవంతం అవుతుంది. అది జ్ఞానం పైన ఫోకస్ అందుకనే చేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఇప్పుడు లెక్క పెడితే కూడా చాలా 50 మంది కంటే ఎక్కువ సాధువులు రియల్గా మహాజ్ఞానులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. సాధువు వేషంలో సైతాన్లు ఉన్నారు, అది వేరే విషయం అనుకోండి. జాగృతం చేయటం కోసం బాపూజీ నిన్న వీడియో కూడా చూడండి. సాధువులు మహాత్ములు వాళ్ళ యొక్క ఆకారి రూపాలు, సూక్ష్మ శరీరాలు సూక్ష్మ జగత్తులో ఉన్నాయి, వాళ్ళు కింద జన్మ తీసుకుంటారు, మరి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అని జ్ఞానంతో ప్రేరణ ఇవ్వటం కోసం వాళ్ళు ఏదో రూపంలో తపస్సు చేస్తున్నారు, సంకల్పం చేస్తూ ఉంటారు, ఆకారి రూపాలు సూక్ష్మ శరీరాలను కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. అందుకనే అన్ని చోట్ల కూడా సంస్థలు ఓపెన్ అవుతూనే ఉన్నాయి. ఎన్ని వేల సంస్థలు ఉన్నా ఎవరైనా సరే శాంతి కోసం, ఆనందం కోసం, మరి సుఖం కోసమే ప్రాకులాడుతూ ఉంటారు. ఈ జన్మలో చేసేది వచ్చే జన్మలో వస్తుందని కర్మ సిద్ధాంతం అనుసారంగా తెలుసు. పూర్వ జన్మలో ఉన్నవి కూడా ఈ జన్మలో వస్తాయని తెలుసు. మరి అటువంటి వాళ్ళ కూడా ఏం చేస్తూ ఉంటారు? ఈ జన్మలో ఏదో కొంత పుణ్యం చేసి ఉంటాం, కొంచెం లభించింది, కొంత పాపం చేసాం దానికి అనుభవిస్తుంది, ఇంకో వచ్చే జన్మలో అనేక మందికి ఉపయోగపడే విధంగా చెయ్యాలి అని ఆలోచన జరిగింది. ఈ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు తమ యొక్క కార్యక్రమాన్ని కూడా చేస్తూనే ఉన్నారు. శాంతి కోసం వెతుకుతూ వెతుకుతూ నడుస్తూ నడుస్తూ ఎక్కడ దొరుకుతుందో ఆ వైపుకు వెళుతూ ఉన్నారు. కొంతమంది జ్ఞానం వైపుకు వెళుతూ ఉన్నారు. అందరూ జ్ఞానాన్ని తీసుకోరు. కొంతమంది సేవ అంటే ఇష్టము, కొంతమంది యోగం అంటే ఇష్టము, జ్ఞాన మార్గము ఉన్నది. మందైతే అన్నిటికంటే గొప్ప జ్ఞాన మార్గము. దీన్ని మనం తెలుసుకోవాలి. వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకోవటమే జ్ఞానము. అందుకే బాపూజీ చెప్పారు, జ్ఞానదానమే మహాదానము అని. జ్ఞాన మార్గంలో మరి జ్ఞానదానం చాలా అవసరం. ఏ విధంగా మరి కోట్లలో కొద్దిమంది, కొద్దిమందిలో కొద్దిమంది మాత్రమే జ్ఞాన మార్గంలోకి వస్తారు, బేహద్దు పరంపితను తెలుసుకుంటారు అని గీతలోనే చెప్పాడు కదా కృష్ణ పరమాత్మ.
ఈ విషయము. అదే బేహద్ బాపు కూడా చెప్తూనే ఉన్నారు. బ్రహ్మకుమారి సంస్థ 1936 నుంచి కూడా జ్ఞాన ప్రచారం చేస్తూనే ఉన్నారు. మరి ఎవరి కళ్ళు ఆత్మనేత్రం తెరుచుకుంటుందో అది తప్పకుండా సాకారం అవుతూ ఉంటుంది. అయితే ఒక సోదరి నాకు ఫోటో పంపించింది, అది స్క్రీన్ షాట్ పంపించింది. లైబ్రరీలోకి తను వెళ్ళిందంట, అంటే లైఫ్ ఇన్ మల్టీవర్స్ పుస్తకం ఇవ్వటం కోసం, బుక్ ఇవ్వటం కోసం. ఆ లైబ్రరీలోకి వెళ్ళి ఆ బుక్ ఇవ్వబోతూ ఉంటే ఆ ఫోటో తీసుకున్నారు వాళ్ళు. ఆ బుక్ చేతిలో పట్టుకోగానే ఆ లైబ్రరీ మెయింటైన్ చేసేటువంటి ఆయన, అరే నేను ఈ వీడియోలు వింటూ ఉన్నానండి చాలా రోజుల నుంచి, నేను యూట్యూబ్లో అని అన్నాడంట. ఆమె నాకు యూట్యూబ్లో మరి ఇవన్నీ ఫోటోలు కూడా ఎవరో పంపించారు, నేను వింటున్నా, చాలా మంచిగా అనిపిస్తుంది, చూస్తూ ఉన్నాను, చాలా చక్కటి విషయము. బాపూజీ జ్ఞానం యొక్క బుక్ ఇవ్వటంతో చాలా ఖుషి అయ్యారు. మరి ఈ బుక్ మనము తయారు చేసుకొని ప్రింటింగ్ చేస్తూ ఉన్నాము. ప్రింటింగ్ చేసిన వాళ్ళే అన్ని చోట్లకి ఇవ్వలేరు. పరివారం ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని కొనుక్కొని మీ మీ ప్రదేశాల్లో, మీ ప్రాంతాల్లో మరి లైబ్రరీలు కానీ, ఏదైనా స్కూల్స్ కానీ, ఎక్కడో అక్కడ చాలా లైబ్రరీలు అట్లా పెడుతూ ఉంటే ఎవరికో ఒకరికి ఈ యొక్క సందేశం ఈ రూపంలో అవుతూ ఉంటుంది. మరి దీనికి డబ్బులు వెచ్చించాలి కదా, దానికి బేహద్ పరివారము ముందుకు వస్తూ ఉంటారు, చెయ్యాలి కూడా తప్పనిసరి. మనము దీనికోసమే మరి ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. మనము యూట్యూబ్ ద్వారా జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నాము. ఇది చాలా గొప్ప విషయం కదా. ఈ యొక్క విధానంతో బాపూజీ జ్ఞానం ప్రపంచం మొత్తం చేర్చాలి అని అంటూ ఉన్నారు. ఇది ధ్యాస పెట్టుకోండి. ఇప్పుడు బాపూజీ యొక్క ఛానల్ హిందీ కూడా అంటే Bapuji Dashrathbhai Patel short videos, అంటే బాపూజీ మొన్న మధ్య లేటెస్ట్ వీడియోలో కూడా ముందు ముందు వచ్చేటువంటి వాళ్ళు ఇంత పెద్ద పెద్ద వీడియోలు వినలేరు. బాపూజీ వీడియోలు గంట గంట ఉంటాయి, లైవ్ వీడియోలు కూడా 30 నిమిషాలు 20 నిమిషాలు అట్లా ఉండేవి ఉంటాయి. అంత ఇదిగా వినేంత టైం ఉండదు ప్రపంచంలో. వాళ్ళు షార్ట్ అండ్ స్వీట్ కావాలి వాళ్ళకి, చిన్న వీడియోలనే లైక్ చేస్తారు అని అంటూ ఉన్నారు. అందుకని చిన్న చిన్న వీడియోల ద్వారా వాళ్ళకి ఒక్క పాయింట్ అర్థమైనా చాలు, వాళ్ళ జీవితమే మారిపోతూ ఉంటుంది. అందుకని మీరు ఈ యొక్క చిన్న చిన్న వీడియోలు ఏదైతే వస్తూ ఉంటాయో, తెలుగు ఛానల్లో షార్ట్ వీడియోలు పెడుతున్నాం, మరి 59 సెకండ్స్ షార్ట్స్ దానిలో కూడా ఏఐ వాళ్ళ ద్వారా మంచి మంచి బాపూజీ నోట్ నుండి వచ్చేటువంటిది అది పిక్చరైజ్ చూపిస్తూ ఉన్నారు. దాని ద్వారా తెలియని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఈ పద్ధతి కూడా చాలా బాగుంది. అందరికీ జ్ఞానం అందించాలి అంటే ఏదో ఒక ఉపాయం, ఏదో ఒక విధంగా జ్ఞానాన్ని షేర్ చేయండి, ప్రపంచం వరకు చేర్చండి, చేర్చటానికి ప్రయత్నం చేయండి. ఏదో ఒక రోజు సమయం వస్తుంది, బాపూజీ అన్ని వీడియోలు మరి ఓపెన్ చేస్తూ ఉంటారు. అన్నీ కూడా ముందే బాపూజీ చెప్పారు, అంతిమంలో బేహద్దు పిల్లలు వస్తారు అని. మరి కోట్ల రూపాయలు దానం చేసే వాళ్ళు కూడా వస్తారు. ఇటువంటి జ్ఞానం ఎక్కడా లేదు అనుకుంటారు. మరి మీరు జ్ఞానాన్ని అన్ని చోట్లకు చేర్చాలి కదా. అప్పుడు బాపూజీ కలవరు, బేహద్దు పిల్లలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, పరివర్తన మరి జరగటం ప్రారంభం కావచ్చు. కాబట్టి ఇప్పుడు బేహద్దు దివ్య ఆత్మలు ఎవరైతే మరి కనెక్షన్లో ఉన్నారో, బేహద్దు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ హిందీ ఛానల్లోను మరి తెలుగు ఛానల్లోను ఎవరైతే సబ్స్క్రైబ్ అయ్యి ఉన్నారో మంచి లెవెల్లోకి మరి పబ్లిసిటీ చెయ్యాలి, చూడాలి, వాళ్ళందరికీ అందించాలి అంటే చాలామంది సబ్స్క్రైబ్ అవుతారు కానీ వీడియోలు చూడరు. అందుకని మనము ఆ వీడియోలని వేరే వేరే వీడియో ఛానల్లో మనం అడ్వర్టైజ్ చేయటానికి కొంత ఖర్చు చేయాల్సి వస్తూ ఉంటుంది. మంచి గొప్ప సహయోగము చెయ్యాలి. దీని ద్వారా, ఈ సహయోగం ద్వారా మన ఛానల్ కూడా నడుస్తూ ఉంది. జ్ఞానము ప్రపంచం మొత్తానికి కూడా పంపించడం జరుగుతుంది. ఒక్క ప్రేరణ, ఆ అమ్మాయి అక్క ప్రేరణతోటి క్యాన్సర్ హాస్పిటలే ఓపెన్ అయిపోయింది. అలాగే మీ ఒక్క వీడియో వాళ్ళకి పంపించడంతో వాళ్ళ జీవితమే మారిపోవచ్చు. ఇక్కడ ఏమీ కాంపిటీషన్ ఏమీ లేదు, కేవలం మనసు ప్రేమ ఉండాలి, రియలైజేషన్ కావాలి. మానవులు ఏమనుకున్నా కూడా సాధించగలరు. కాబట్టి ఇక్కడ మనం గనక ఇంకా దగ్గర పెట్టుకొని కూర్చుంటే ఇవన్నీ వస్తువులు ఏమి పనికొచ్చాయి ఏమీ కాదు. తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తి ఏవైనా ఇప్పుడు ఉన్నప్పుడే ఉపయోగించాలి. అన్నీ వదిలేసి వెళ్ళిపోయేదే ఉంది ఒకరోజు. అన్నీ కూడా ఈ సమయం వరకు, అంతిమ సమయం వరకు ఎదురు చూడకుండా ఈ సమయమే ఇప్పుడు మీది, మరో సెకండ్లో మరొకరిది, రేపు అనేది రూపు మాసిపోతుంది. కాబట్టి రియల్ లైఫ్ రియలైజేషన్ కండి, మంచి కార్యక్రమానికి సహయోగిగా కండి. టైటిల్ కూడా మనం పెడుతూ ఉన్నాము. కాబట్టి మరి ఈరోజు ఈ విషయాన్ని అందరికీ తెలియచేయండి అని అంటూ ఉన్నారు. ఎందుకంటే శుభచింతన కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు ధ్యాసలో పెట్టుకోండి అని అనంత్ భాయి చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఏదైతే జ్ఞానం వింటున్నారో అందరికీ పంపించాలని ఒక లక్ష్యం తీసుకోండి, సేవ చేయండి. దీని ద్వారా మీరు ప్రాప్తిని పొందండి. సేవా కరేతో మేవా మిలేగా. కాబట్టి ఇది అందరికీ కూడా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. పరం మహాశాంతి. మీ భాగ్యాన్ని తయారు చేసుకుని భాగ్యవంతులుగా కండి. అనేక జన్మల యొక్క ప్రాప్తిని పొందండి. జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందటానికి కూడా పురుషార్థం చేయగలుగుతారు. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అందరికీ కూడా ఉపయోగపడే కార్యక్రమం చేయండి. నమస్తే.